ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అందరికీ నమస్కారం. ఇప్పుడు శ్రీ రమణ పరవిద్యోపనిషత్ కంటిన్యూ చేస్తున్నాను. ఇక ప్రపంచ దర్శనము దేనిని నిరూపించును అన్న ప్రశ్న ఉదయించును. చూచువారు ఊహించిన విధంగానే ప్రపంచము ఖచ్చితంగా ఉన్నదనుటకు అది చూడబడుచున్నదను విషయము నిశ్చయంకాత్మకగు ప్రమాణం కానేరదు. ప్రపంచమును చూచుట వలన ఆ ప్రపంచ దర్శనమునకు ఒక ఆధారమున్నదని అనుమానించుట, ఊహించుట మాత్రమే ఇక్కడ సముచితమని తెలియజేయడం జరిగింది. వస్తువులు ఖచ్చితంగా చూచువానికి కనిపించు విధంగా లేవని విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా నిరూపించి ఉన్నారు. ఎట్లా అంటే, ఘనంగా కనిపించు వస్తువులు వాస్తవంగా ఇంచుమించు శూన్యాకాశ తుల్యములని వారు చెప్పుదురు. పరమమైన తుర్యావస్థయందు చక్కగా నెలకొని ఈ ప్రపంచాకారమునకు ఆధారమైన సత్తను తెలుసుకున్న జ్ఞానియే ఈ ప్రపంచ తత్వమెట్టిదో చెప్పగలడు, ఇతరుడు చెప్పజాలడు. దృష్టిని బయట కేంద్రీకరించినప్పుడు ఆత్మను కానీ ప్రపంచమును కానీ సరిగా ఎవడు తెలుసుకొనగలడు? దృష్టిని బయట కేంద్రీకరించినప్పుడు ఆత్మను కానీ ప్రపంచమును కానీ సరిగా ఎవరు తెలుసుకోగలరు? కానీ మనసును లోపలకు తిప్పుట వలన కలిగినటువంటి జ్ఞాన దృష్టితో జ్ఞాని ఆత్మ ప్రపంచముల తత్వమును తెలుసుకుంటాడు. నిన్ను నీవు వాస్తవంగా తెలుసుకునజాలినా అట్టివాడివి అయితే నన్ను ఎట్లు యథార్థంగా తెలుసుకొనగలవు? ఇది ఎంత ఆశ్చర్యము అని ప్రపంచము అజ్ఞానిని చూసి పరిహాసించును అని మా గురువు అయినటువంటి భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పినారు. అజ్ఞాన దశలో ప్రపంచము కనిపించుట వలన తాను చూచుటచే ప్రపంచమున్నదని ఆక్షేపించువాని వాదము నిరాధారమని చూపి పరమజ్ఞాని అయిన మా గురువు శ్రీ భగవద్ రమణ మహర్షి ప్రపంచము మిథ్య అని వివరించారు.
ప్రతి ప్రాణి కూడా మొదట శరీరమును ఆత్మగా తలంచి అది సత్యమను నిశ్చయంతో కనపడుచున్న రూపములన్నీయు సత్యములని నమ్మును. కావున రూపములన్నీయు అసత్యములే. జ్ఞానికి ఆ రూపములు సత్యములు కావు. సత్యమైనది రూపరహితమే. యథార్థ జ్ఞానంతో చూచినచో దేనికిని రూపం లేదు.